Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేయండి. లైక్ చేసి వీడియో చుట్టూ అయితే మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నిన్న జరిగినదే నామినేషన్స్. ఇవాళ మార్నింగ్ నుంచి అయితే అసలు ఏమీ లేదు. వాళ్ళు కూర్చొని బాతకానీలు ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెప్పుకోవడం తప్ప ఏం లేదు. అందుకే వాళ్ళ పొద్దు నుంచి లైవ్ అప్డేట్స్ కూడా లేవు.
హైలైట్ హైలైట్ ఒకటే ఒకటి సెంటెన్స్ ఏంటది?
బిగ్ బాస్ కి
దమ్ముంటే నన్ను బయటికి పంపించండి.
అది బిగ్ బాస్ కా మనకా?
బిగ్ బాస్ దమ్ముంటే నన్ను బయటికి పంపించమనండి. ఎందుకని ఒకానొక హీట్ ఆర్గ్యుమెంట్లో మన దమ్ము శ్రీజ గారు ఒక మాట అంటారన్నమాట హరీష్ని, వెళ్ళిపోతా అని, వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని నాకు నచ్చలేదు అంటే, వెళ్ళిపోతా నాకు దమ్ముంటే పంపించమని చెప్పండి, దమ్ముంటే పంపించమని చెప్పండి అని చెప్పి అంటారన్నమాట.
మనీష్,
వెంటనే అక్కడ Tanuja అలాను రీతు కూడా దమ్ము గురించి మాట్లాడమాకు అంటే బిగ్ బాస్కి దమ్ము లేదా నీ గురించి నేను బయట పంపించానని వాళ్ళు వద్దుగా నేను మధ్యలో మాట్లాడతాను, మీకు దమ్ముంటే రండి అని చెప్పేసి ఇక్కడ అంటాడు.
రీతు,
ఇక్కడ మిమ్మల్ని నేను అడుగుతున్నాను, నిజంగా హరీష్ని బయటికి పంపించే దమ్ము పాపం బిగ్ బాస్కి లేదు. పాపం బిగ్ బాస్ కూడా పంపించలేడు, పాపం ఆయన చేతిలో కూడా ఏం లేదు, దమ్మున్నా కూడా పంపించలేడు. ఆ దమ్ము ఆ ధైర్యం ఎవరికి ఉన్నాయి? మీకే ఉన్నాయి.
ఏది జనాలుగా?
ఇప్పుడు మీరు చెప్పండి, హరీష్ని బయటికి తీసుకొచ్చే దమ్ము మీకు ఉందా లేదా? హరీష్ బయటికి వెళ్ళిపోతా అంటున్నాడు, మరి లోపల ఉన్న బిగ్ బాస్ పంపట్లేదు దమ్ము లేక. మరి హరీష్ కోరిక నెరవేర్చేది ఎవరు?
జనాలా?
జనాలే కదా.
ప్రజలు.
మరి హరీష్ని ఎలిమినేట్ చేస్తే చాలా బయటకు వచ్చేస్తాడు. మరి నిజంగా హరీష్ని ఎలిమినేట్ చేసే అంత దమ్ము ధైర్యం మీకున్నాయా? కామెంట్ బాక్స్లో చెప్పండి. హరీష్ హౌస్లో ఉండాలా, బయటకు వచ్చేయాలా? ఉండాలి, నాకైతే ఉండాలి. ఆయన దమ్ము గురించి మాట్లాడాడు కాబట్టి బయటకు తీసుకురావాలి అంతే.
అది అంతేగాని మామూలుగా అయితే ఉండాలి.
ఉండాలి, పాపం ఉండాలి, ఆయనకి ఉండాలి. ఆయన చాలా లెసన్స్ నేర్చుకోవాలి. ఆయన చాలా లైఫ్ లెసన్స్ నేర్చుకోవాలి. ఆయన చాలా విషయాలు తెలియవు పాపం, ఆయన చాలా నేర్చుకొని రావాలి.
అవును పాపం, అవును పాపం.
బిగ్ బాస్ అన్నది కన్ఫర్మ్గా ఎంతో కొంత, కొంత కొంత కాదు, జీవితాన్ని చూపించే పంపిస్తుంది.
రేపు మధ్యాహ్నం
ఆయనకి కప్పు గెలుస్తామా ఇవన్నీ పక్కన పడేస్తే అసలు ఆయనకి లైఫ్ నేర్పిస్తుంది. కానీ దమ్ము కూడా అనవసరంగా దమ్ము ట్రిగ్గర్ చేశాడు ఆయన, అక్కడ చాలా తప్పు చేశాడు అక్కడ. కాబట్టి మరి దమ్ముందా లేదా అనేది మీరే తెలుసుకోండి. ఆయన కోరిక నెరవేరుస్తారా, పోనీలో ఏదో ఆవేశంలో ఉన్నాడులే అని చెప్పేసి అర్థం చేసుకొని ఆగుతారా అన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి, ఇక మీ ఇష్టం అది.
మీ ఇష్టం అది అనండి.
ఇంకా నెక్స్ట్,
కానీ రేపు తింటానన్నారు పాపం. భోజనం మాత్రం రేపు తింటాను నేను. అది కూడా ఎవరు చెప్పారు అనుకుంటున్నారు భోజనం తినమని? Tanuja వచ్చి చెప్పింది. Tanuja వచ్చి చెప్తేనంట వాళ్ళ అమ్మ వచ్చి చెప్పినట్టు అనిపించిందంట.
అబ్బో
అందుకని నీ చేతులతోనే నేను తింటానమ్మా, నీ చేతులతో చేసిందే తింటానమ్మా, నేను రేపు మధ్యాహ్నం తింటానమ్మా, అప్పుడు దాకా ఆగుతానమ్మా అని చెప్పన్నారు.
అదే Tanuja అన్నం పెట్టే వాళ్ళకి అన్నపూర్ణ ఉండాలి, మీలో అన్నపూర్ణ లేదు అక్కడ.
అదే అడగటంలో అలా అడిగిందంట అమ్మాయి. అందుకే కానీ భలే భయపడ్డారు తెలుసా అసలు. నిజంగా ఒక్కోసారి నేను నాకు చిన్నప్పుడు గుర్తొచ్చింది అనమాట. మన ఫాదర్ని మదర్ని చూస్తే భయపడతాం కోపంగా ఉన్నప్పుడు. ఆయన లోపలికి ఉంటే రీతు అను Tanuja అమ్మ లోపలికి వెళ్దాం, లోపల అమ్మ నా భయం వేస్తుంది, నా భయం వేస్తుంది అనుకో వెనక్కి తిరిగి, కానీ మళ్ళీ ధైర్యం చేసి మీతో మాట్లాడొచ్చా అని చెప్పేసి అడిగి వెళ్తారు అనమాట. రండి అంటాడు ఆయన. ఇక అప్పుడు లోపలికి వెళ్ళి మాట్లాడతారు.
నేను మీకు చాలాసార్లు చెప్పాను, ఆయన ఫేక్. ఆయన ఫేక్ అంటే దేనికి ఫేక్? అబ్బో అసలు నేను నా అంతటోడు లేడు, నేను మాట్లాడి తట్టుకోలేరు అనే మాట ఫేక్.
అదే నేను అంటుంది.
ఆయన ఎంత విషయం అంటే ఆయన గురించి ఎవరన్నా చెడుగా అనుకుంటారేమో అన్న ఊహల్లో కూడా భయపడిపోతాడు ఆయన.
అవును.
ఆయన మనస్తత్వం అది. అది తన్ని కప్పిపుచ్చుకోవడానికి మాస్క్ అనే ఒక ఫేస్ పెట్టుకొని మాస్క్ మ్యాన్ లా తయారయ్యి ఓరల్ గా అంటారన్నమాట. అంటే మాటల్లో మాత్రమే ధైర్యం, మాటల్లో మాత్రమే ఇది. సో ఏదో తనకు లైఫ్లో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ చూద్దాం మరి. కానీ ఎక్కువ దమ్ము గురించి మాట్లాడాడు, మరి జనాలు ఏం చేస్తారో చూడాలి. ఆవేశంలో ఏది పడితే అది మాట్లాడుతున్నాడు ఆయన, అది కొంత తగ్గాలి. ఇంకో హైలైట్ పాయింట్ ఒకటి చెప్తాను మీకు. నామినేషన్ పాయింట్లు, శ్రీజ పాయింట్లు మీరు అబ్జర్వ్ చేశారా? తనకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడుతుందా, వేరే వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి మాట్లాడుతూ నామినేట్ చేస్తుందా అమ్మాయి?
వేరే వాళ్ళ అన్యాయమే. ఆ అమ్మాయి గురించి ఏం అన్యాయం జరిగిందని వేరే వాళ్ళ అన్యాయం జరిగిన పాయింట్స్ కావవి. వేరే వాళ్ళ నామినేషన్ లో పెట్టిన పాయింట్స్ తీసుకొచ్చి నామినేట్ చేసింది. ఇప్పుడు అక్కడ ఏం లేదు. కానీ మీ అందరికి తెలియని విషయం ఏంటంటే, అంటే కొంతమంది తెలుసులేండి, రాత్రి బిగ్ బాస్ 2 సార్లు అనౌన్స్మెంట్ ఇస్తాడు. మా శ్రీజ మీది అయిపోయిందా, మీరు చెప్పడం అయిపోయిందా, మీరు చెప్పడం అయిపోయిందా అంటే లేదు బిగ్ బాస్ నాది అవ్వలేదు ఇంకా.
అంటే కేవలం
అంటే వాళ్ళు డిస్కషన్స్ చేసుకున్నట్టున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మేము వెయిట్ చేస్తున్నాము. ముఖ్యంగా సంజనా గారు అంటే సంజనా గారిని ఏమంటారు తెలుసా, బిగ్ బాస్ ఏమనంటే వెనకాల మంచి పనుకోబెట్టండి నిద్రపోద్దంట.
నామినేషన్స్ లో ఎక్కువ మాట్లాడాలి, ఎక్కువ పాయింట్ డిస్కస్ చేయాలని మైండ్లో పెట్టుకొని తన నామినేషన్ పాయింట్ కాదు, లైఫ్ అవసరం జరిగిన ప్రతి ఇన్సిడెంట్ ఒక నామినేషన్ పాయింట్గా చేశారు. ఇందులో ఒక చిన్న చిన్న పాయింట్ బాగుంది. ఎక్కడ పాయింట్ నచ్చిందంటే, ఫస్ట్ ఎక్కడ హరీష్ గారిని ఫస్ట్ ఏమో ఏమైనా Bharani గారితో చేస్తారు. Bharani తో ఏ పాయింట్ చేస్తారు, అవన్నీ చేస్తారు, బాగానే ఉంటది, ఓకే కథం చెప్పేస్తాడు.
సేమ్ అవే ఎగ్ విషయంలో
అక్కడ మీ అందరూ టార్గెట్ చేసుకొని వచ్చారు, ఆ ఎగ్ విషయం పట్టుకున్నారు, నన్ను మొత్తం ఇది చేస్తున్నారు మీరు అని చెప్పేసి ఏదో చేస్తారు ఆవిడ. అక్కడ అయిపోయింది. నాకు అక్కడ నుంచి కొంత స్పాట్ మంచి మూవ్ తీసుకుంది అనిపించింది. ఎక్కడైతే హరీష్ నామినేట్ చేయటం అన్నది చాలా బెస్ట్ మూవ్ అనిపించింది. అది బాగా స్టార్ట్ అయింది, కానీ చివరికి అది ఎలా తయారైందో విచిత్రంగా తయారైంది అన్నమాట. హరీష్ చేయటం అనేది హైలైట్ మూమెంట్. ఎందుకని చాలా క్లియర్గా ఓపెన్ చెప్పింది. ఏమని చెప్పింది?
మీరు వెళ్ళిపోతా వెళ్ళిపోతానంటున్నారని, లేకపోతే ఆ రోజు సంజనాని క్యాప్టెన్ చేసినప్పుడు మీరు నేను నా అది అవటం నాకు ఇష్టం లేదు, కానీ ఆమె నన్ను సెలెక్ట్ చేసుకుంది కాబట్టి నా 100% ఇవ్వాలి కాబట్టి నేను ఇచ్చాను.
అది కాదు,
దాంట్లో మీరు నువ్వు అప్పుడు దాకా మామూలుగా ఉండి దాని తర్వాత మళ్ళీ నువ్వు నేను శ్రీజతో మాట్లాడను, శ్రీజ గెలిపించి నేను మాట్లాడను అన్న మాట నాకు కరెక్ట్ అనిపించలేదు అన్న మాట అనింది.
ఇక్కడ ఏంటంటే ఆమె కావాలని చేసిందా, లేదు నామినేషన్ పాయింట్ లో చెప్పాలి కదా అని చెప్పిందా అనేది ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది నాకు.
ఏది?
ఇది ఆ పాయింట్ చెప్పడం, మీరు ఇట్లా తాపకు వచ్చి నన్ను సంజనా గారు నీ వల్లే అయ్యింది, నీ వల్లే అయ్యింది అనేది ట్రిగ్గర్ అంటే ఆ మాట చెప్పడం అనేది రెండు అంటే తెలియకన్నా టక్కన్ ఫ్లోలో అన్నా వచ్చి ఉండాలి. ఎందుకంటే అందరూ యూనిటీగా ఆడుతున్నారు కదా. లేదు కావాలనే నీ గురించి ఇలా అనుకుంటున్నాడు ఎవరు, మీ హరీష్ అనే అతను నువ్వు నీ గురించి నువ్వు అనుకుంటున్నావు, సంజనా చెప్తున్నావు, కానీ సంజనా గారికి ఇండైరెక్ట్ గా ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి వాంటెడ్లీ అది బయట పెట్టినట్టు అనిపించింది ఫస్ట్ నాకు.
కానీ ఇదే ఇష్యూ హౌస్ లో 2-3 సార్లు జరిగింది సంజన ముందే. ఇక్కడ పాయింట్ పెట్టాల్సిన అవసరం లేదు అమ్మాయి యాక్చువల్ చెప్పాలంటే
కరెక్టే కరెక్టే, అయినా కూడా మళ్ళీ ఆ పాయింట్ హైలైట్ చేయడానికి ట్రై చేశారు.
చేసింది.
ఏంటంటే ఇతను నన్ను ఎప్పుడు పడ్డాడమ్మా, నీకు చేసినందుకు నన్ను ఎప్పుడు పడ్డాడు ఫోకస్ చేశారు.
అవును,
వెంటనే అక్కడ అలర్ట్ అయిపోయాడు. అక్కడ అలర్ట్ అయిపోయి హరీష్ చేసిన ఒక చిన్న ప్లాన్ లో భలే ఇరుక్కుపోయింది ఈ అమ్మాయి. ఏమంటాడు, ఎస్ నిజమే నేను చేశాను, అప్పుడు నాకు ఆమె వచ్చింది, నాతో కంగారు మాట్లాడింది, నాకు అది నచ్చింది, మంచిదే అనుకున్నాను అని చెప్పేసి మళ్ళీ తర్వాత ఏమన్నాడు, ఆమె హిట్లర్లా తయారైపోయింది, ఆమె బిహేవియర్ ఆమె రాంగ్ డెసిషన్ అనుకున్నాను, అందుకే నీతో మాట్లాడాను అని ఒక క్వశ్చన్ అడుగుతాడు అక్కడ.
ఆమె వస్తే మంచిదే అనుకున్నాను, అందుకే అప్పటి నుంచి నేను
ఏమని, నీకు ఇప్పుడు ఎలా అనిపించింది, నీకు కరెక్ట్ అంటే ఆమె కూడా ఏమనిద్ది, లేదు అసలు నాకు అసలు లేదని చెప్పింది.
అవును.
ఇప్పుడు ఇద్దరు ఫూల్స్ ఎవరయ్యారు, ఎవరి ముందు వాళ్ళు ఇద్దరు ఓపెన్ అయ్యారు? ఆడియన్స్ ముందు ఓపెన్ అయ్యారు, సంజనా గారి ముందు ఓపెన్ అయ్యారు. నీ ఒపీనియన్ నువ్వు ఇద్దరు కూడా మీరిద్దరు కలిసి డ్రామా ప్లే చేస్తున్నారు, అసలు మీరిద్దరికి సంజనా గారు అంటే ఇష్టం లేదని ఒక విషయాన్ని ఇద్దరు కలిసి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎత్తుకు పై ఎత్తులేస్తూ ఆడియన్స్ చూపించేస్తున్నారు మీరు అసలు. అక్కడ నువ్వు పాయింట్ చెప్పినప్పుడు నీకు వ్యాలిడ్ ఏముంటుంది ఇంకా? అదే నాకు అర్థం కాలేదు, లాజిక్కే అర్థం కాలేదు అన్నమాట.
ఆ అమ్మాయి ఫస్ట్ నుంచి అదే మాట్లాడింది, ఆమె కూడా నాకు ఇష్టం లేదు, మళ్ళీ నేను చేశాను అయిపోయింది, కానీ మీరు నేను చేశానని మీరు తాతగా మాట్లాడు. కానీ నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది, మీరు ఇన్ని అన్నారు ఇన్ని చెప్పారు కదా, నాకు ఒకటే అనిపించింది, శ్రీజ హరీష్ ని చేయటం వెనకాల ఉన్న ప్లాన్ ఏదైతే ఉందో ఏంటంటే అది ఇప్పుడు దాకా నామినేషన్ జరిగిన అంత తర్వాత లాస్ట్ లో చేసింది శ్రీజని పిలిచారు బిగ్ బాస్. వీళ్ళందరినీ చూసి అంటే ఏంటి, వీళ్ళందరూ అరుస్తున్నారు, అరుస్తా మాట్లాడుతున్నారు అంటే ఏంటి, వీళ్ళందరూ హైలైట్ అవుతారు. ఇప్పుడు గనక ఆ అమ్మాయి వేరే వాళ్ళని ఎవరు చిన్న ఇదున్న వాళ్ళని చేస్తే ఈ హైలైట్ అయ్యే అవకాశం ఉండదు. ఎందుకు అనిపించింది నాకు ఇది, అది కూడా చెప్తా నేను. ఆ మాట్లాడే విధానంలో ఆయన నార్మల్ గానే విన్నారు, స్టార్టింగ్ లో సమాధానం చెప్పారు, నువ్వు అలా అనుకున్నాను, నేను ఇలా చేశానని చెప్పారు. ఉండే కొద్ది ఉండే కొద్ది ఈ అమ్మాయి వాయిస్ రేస్ చేసేటప్పటికి ఆయనకు బీపీ వచ్చేసింది, ఆయనకి రేస్ చేశాడు. అంటే ఏంటి, అలా రేజ్ అవ్వాలి, ఆయన అలా రెచ్చగొట్టాలి అంటే వెళ్ళిపోండి అయితే చేయండి. ఇవన్నీ మాటలు కూడా దేనికి వచ్చినాయి అని అంటే అలా అందరూ వాయిస్ రేస్ చేశారు, అందరూ స్క్రీన్ లో కనపడతారు, నేను కనుక వాయిస్ రేస్ చేయకుండా ఉంటే నేను స్క్రీన్ లో కనపడను అన్న ఆలోచన మీద, కేవలం ఇది ఆలోచన మీదే అమ్మాయి హరీష్ ని చేసింది.
అంటే ఇంత ప్లానింగ్ ఉందా లేదా అని పక్కన పెడితే జనరల్ గా అయితే ఒక ఇంటెన్షన్ ఉండి ఉంటది, నాకు కూడా స్క్రీన్ స్పేస్ రావాలి, అందుకని అక్కడ Bharani గారి దగ్గర కూడా Bharani గారు ఎంతసేపు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే మీరు ఇవ్వాల్సిందే, మీరు ఉండాల్సిందే కన్ఫర్మ్.
ఎందుకు తెలుసా? ఉంటది, అమ్మాయి కంపల్సరీగా ఉంటది. ఆ! ఆ!
కానీ బిగ్ బాస్ అడిగినా కూడా లేదు లేదు ఇంకా పాయింట్లు ఉన్నాయని, ఓ పక్క సంజనా గారు ఆకలేస్తున్న దేవత అంటే వెనకెళ్ళి కూర్చోమ్మా పడుకోమ్మా అని ఇట్లాగా కొంత ఆ స్క్రీన్ స్పేస్ కోసము ఆ ఎంతూజియాజం చూపించగలిగారు.
<laughs> <laughs>
ఆ పాయింట్స్ కూడా అడిషన్ చేయడం కూడా మంచి మూవే. కానీ ఇద్దరు కలిసి మళ్ళీ ఏం చేశారంటే ఆమె మనకి ఇష్టమే లేదు అసలు ఆమె ఒక విషయాన్ని మళ్ళీ ఓపెన్ అయ్యారన్నమాట. ఇక్కడ ఆ పనిలో పనిగానే బయటికి వెళ్ళిపోతున్నారు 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 అనగానే అప్పుడు ఆయన ట్రిగ్గర్ అవుతాడు.
<laughs>
ఇక దమ్ముంటే ఆ ట్రిగ్గర్ చేసిన పాయింట్ హైలైట్ అయ్యింది. ఇదే పాయింట్ Bharani గారి దగ్గర కూడా అంటాడు అన్నమాట. అంటే Bharani గారి దగ్గర ఏమంటాడంటే అసలు నువ్వేంటో చూపిస్తున్నా జనాలకి, అసలు నేను నీకు నీ నిజ స్వరూపం చూపిస్తున్నాను, నీ డ్రామాను ఏదో మాట అంటారు అక్కడ బాగా, నీది రియాలిటీ చూపిస్తున్నాను అంటారు.
హ్మ్.
అప్పుడు అంటారు అన్నమాట. అంటే Bharani బాగా ట్రిగ్గర్ అవుతాడు, అంటాడు ఎవరో తెలుస్తుంది, ఎవరు నిజ స్వరూపాలు బయటపడుతున్నాయి, ఎవరు అన్నం మాడే అన్నం కావాలని తింటం లేదు, ఎవరు అర్థమవుతుంది.
ఫస్ట్ వీక్లోనే కపట నాటక సూత్రధారి అంటే ఎవరు అని అంటే అలాంటి ఆ మాట మాట్లాడమాకండి, ఆ మాట మాట్లాడమాకండి అంటారు.
సేమ్ కపటనాడు
Bharani గారికి ఆ మాట అనగానే కోపం వస్తుంది. అప్పుడు నేను ఇప్పుడు దాకా సైలెంట్ గా ఉన్నాను, నన్ను సైలెంట్ గా ఉండనీయకుండా నువ్వు మీరు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అక్కడ రేజ్ అయిపోయారు. అంటే యాక్టింగ్ చేసి చూపించడం ఇట్లా, అదే దానికి ఒక ఎవరో మీమ్ కూడా చేశారు, ఇట్లా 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 అంటే ఆ చంద్రముఖిలో ఇలా డాన్స్ చేస్తా ఉన్నారు కదా అట్లా ఆయన ఇచ్చేసడం, అలాగే బాటిల్ దొంగతనం చేసుకుని తీసుకెళ్ళడం అని అన్ని కూడా ఇంకా అక్కడ ట్రిగర్ అయిపోయాడు ఆయన ఫుల్ గా, అక్కడ చూపించేశారు ఫుల్ గా. కానీ ఆయన మీరు అలా చేశారు, మిమ్మల్ని మొత్తం ఎక్స్పోజ్ చేసేస్తాను చూడండి ఇప్పుడు అని చెప్పి. కానీ వాళ్ళందరికీ తెలుసో తెలీదో, తెలియక చేశారో నాకు తెలియదు, కానీ ఆరుగురికి ఆరుగురు Bharani గారికి వేశారు నామినేషన్. ఆరుగురు కలిసి నామినేషన్ Bharani గారికి వేశారు.
కామనర్స్ కి కామన్ సెన్స్ లేకుండా పోయింది. అందరూ అన్ని సీజన్లు చూసొచ్చారు, అన్ని నామినేషన్ చూసుంటారు, బయట జనాలు ఎలా వెళ్తుందో తెలుసుంటది. అందరు కలిసి ఒకే వ్యక్తికి వేస్తే ఏమవుతుందని ఒక చిన్న కామన్ సెన్స్ కూడా మిస్ అయ్యారు. దానివల్ల ఆ వ్యక్తికి మంచే జరిగింది. కారణం ఏంటంటే ఒక్కొక్కడు ఒక్కొక్క పాయింట్ చెబుతున్నప్పుడు ఒకటి చెప్తే బాగుంటది, ఇద్దరు చెప్తే బాగుంటది, ముగ్గురు చెప్తే బాగుంటది.
సేమ్ అదే పాయింట్.
సరే చెబితే చెప్పారు, అదొక వ్యాలిడ్ పాయింటే అనుకుందాం. చెప్పిన తీరు, మాట్లాడే విధానం, ఆ వాయిస్లో ఎక్కడో ఒక చిన్న గర్వం, కోపం, అసూయ, జలసి, అట్లానే ఒక మనకే బీపీ వస్తుంది.
ఇవాళ ఎవరు
ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ పాయింట్ మేబీ చిన్నదై ఉండొచ్చు. ఎవరు ప్రియా దగ్గర ఒక మాట అంటారు, మేబీ అది మనం దాన్ని కన్సిడర్ చేయాలా కన్సిడర్ చేయకూడదా పక్కన, అంటే నోట్లో పెట్టుకొని తిని అక్కడ పెడితే కొంచెం ఇన్ఫెక్షన్ అవుతుంది, మీరు డాక్టర్ కదా, ఏదో
అదే నేను అంటుంది, ఆయన దగ్గర ఇక పాయింట్స్ లేవండి, ఆయనకు వెయ్యాలి. సరే సిల్లీ పాయింటే, కానీ అది సిల్లీ పాయింట్ ఎప్పుడు అయ్యేది? నువ్వు గనక సరిగ్గా రిసీవ్ చేసుకొని నీ బిహేవియర్ కరెక్ట్ గా ఉంటే అది సిల్లీ పాయింటే అయ్యేది. నీ హావభావాలతో నువ్వు తిప్పి పిప్పి, మీరు వండిన అన్నంలో ఎంట్రికలు వచ్చినాయండి, మీరు వండిన అన్నంలో మట్టి వచ్చిందండి అదనంగానే వెనకాల నుంచి మనీష్ ఓ తెగ పెద్ద పెద్ద క్లాప్స్ కొడతా ఉంటాడు. నాకు ఆ టైంలో మనీష్ చూస్తే వెళ్ళి రెండు చేపలు పడబడ వాయించాలనిపించింది. అలా అనిపించింది. ఎందుకనంటే అసలు ఏముంది దాంట్లో, ఏం నిరూపించాలనుకుంటున్నారు వాళ్ళు? వాళ్ళు ఒక వ్యక్తిని మేము బయటకు ఎక్స్పోజ్ చేసేస్తున్నాము అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఆ ఎక్స్పోజింగ్ అన్నది అందరూ ఒక్కసారిగా ఒకళ్ళ మీద పడుతున్నాము అన్న విషయం ఆయనకు ఎవరికీ అర్థం కాలేదు. ఎందుకు ప్రియా మాట్లాడే మాట ఎలా మాట్లాడింది సుమన్ శెట్టితో, అవునండి ఎక్స్ప్రెస్ చేయాలండి, ఇవ్వాలండి. ఆ మాట ఒత్తి ఒత్తి చెప్పడం అన్నది అమ్మాయి ఆయన సుమన్ శెట్టి పాయింట్స్ కరెక్ట్. ఎందుకనంటే ఆయన బాధ కలిగింది, ఆయన పాయింట్స్ పెట్టాడు అక్కడ. ఏది మీరు నన్ను తాతకు వచ్చి మీరు తీసుకున్నారా మీరు తీసుకున్నారా నన్నే అడుగుతున్నారు అని చెప్పేసి అన్నాడు. అవునండి మరి నేను మీకు ఏం చేయకుండానే మీకు ఇది ఇచ్చాను, అట్టిచ్చాను, అది ఇచ్చాను, ఇది ఇచ్చాను అని అంటే మరి చేపించుకోవాల్సింది కదా నాకు, నాతో మీరు ఏదో ఒక ఎంటర్టైన్ చేపించుకొని ఇవ్వాల్సింది కదా.
అంటే మనకి జనరల్గా ఎలా ఉంటుందంటే, మనం అవతల వ్యక్తిని చూస్తున్నప్పుడు అక్కడ మనం ఫీల్ అవుతాం. ఆ ఎదుటి మనిషిలో మనం ఉంటాం, అక్కడ మనం చూస్తాం. అట్లా చూసినప్పుడు అది ఎలా ఉంటుందంటే మనకేదో నిజంగా మనకి నచ్చని, అంటే ఏంటి ఇలా మాట్లాడుతున్నారు ఏంది రిసీవ్ చేసుకోలేము మనం. అదే ఆడియన్స్ పర్సెప్షన్ అంటాం. అది మైండ్లో పెట్టుకుని ప్రవర్తించాలి. ఏ వ్యక్తులు ఎవరు మన చెడ్డవాళ్ళు కాదు, అందరిలోనూ మంచి క్వాలిటీస్ ఉంటాయి. కానీ అది ఎలా బయటికి ప్రొట్రైట్ అవుతుందంటే కన్ఫర్మ్గా మీతో మనం జర్నీ చేయలేం, అంటే మిమ్మల్ని దగ్గరగా చూడలేం కదా, మీ మాటలే కదా మాకున్నది, మీ హావభావాలే కదా మాకు వచ్చే అభిప్రాయము. సో మీ మాట తీరు, మీ ఎక్స్ప్రెషన్స్, ఈ రెండు చూసే ఒక అభిప్రాయానికి వస్తాయి. అలానే మీరు చేస్తున్న అక్కడ పనితీరు. ఇప్పుడు అక్కడ ఏమైపోయింది, ఇటు పక్క సుమన్ శెట్టితో మాట్లాడినప్పుడు కానీ, అలా పక్క Bharani గారితో మాట్లాడినప్పుడు కానీ, పాయింట్ చిన్నదా పెద్దదా పక్కన పడేయాలి. ఆ పాయింట్కి నువ్వు కౌంటర్ ఇవ్వటం అనేది నీ ఎక్స్ప్లెనేషన్ నీ చేతిలో ఉంటుంది. అవతల వ్యక్తి తప్పు చేశాడు, అవతల వ్యక్తి నామినేషన్ ఇన్వాలిడ్ అనేది నీవు మాటల్లో చెప్పాలి. నువ్వు కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఆడియన్స్ని కన్విన్స్ చేస్తూ నిజంగా అతను చేసే అతను కూడా నిజమే, నేను ఒక ఫూలిష్గా చేయబోతున్నాను ఒక డిఫెన్స్లోకి వెళ్ళాలి. కానీ మీరు తీసుకునే విధానం ఏమైపోయిందంటే నామినేషన్లో హైలైట్ అవ్వాలి, స్క్రీన్ స్పేస్ క్రియేట్ చేయాలి, మనం హడావుడి చేయాలని ఒక తెలియని యాటిట్యూడ్ని మీలో అది ఉందా లేదా పక్కన పెడితే ఒక తెలియని యాటిట్యూడ్ తీసుకొచ్చేసి ఎలా చేస్తున్నారంటే, నీకన్నా వయసులో పెద్దవాడు, నీకన్నా స్థాయిలో కూడా పెద్దవాళ్ళు, ఒక మనిషికి ఒక వ్యక్తిత్వం ఉంటుంది. ఎంత ఆట అయినా సరే ఆ వ్యక్తిత్వాన్ని కోల్పోకూడదు. అప్పుడు ఆ వ్యక్తిని మనం మాట్లాడే విధానం, గౌరవించే విధానం, అదే నిన్ను చూస్తారన్నమాట. అది కనుక నువ్వు కరెక్ట్గా ఉండి కనుక ఉన్నట్టయితే అది సిల్లీ పాయింట్ అయినా, ఎంత పెద్ద పాయింట్ అయినా ఏమైపోద్ది, నీకే విలువ వస్తుంది. ఇప్పుడు ఏమైపోయింది, నిజంగా సిల్లీ పాయింట్ అనుకుందాం, కానీ మీ మాట తీరు, మీ వ్యవహార శైలి, మీ బాడీ లాంగ్వేజ్, మీరు చూపించే ఎక్స్ప్రెషన్స్, అవతల వాళ్ళని తక్కువ చేసే విధానము, అదంతా మళ్ళీ మీకు మీరే గొప్ప అనుకునే ఒక కనపడుతూ ఉంటుంది అన్నమాట ఆ మాటలో. అది ఏమైంది చివరికి ప్రతి ఒక్కరు ఏమంటున్నారు ఇప్పుడు, కామనర్స్ లో పెరిగిపోతుంది.
అదే అంటున్నా నేను కూడా. ఇదే ఇప్పుడు వాళ్ళ బిహేవియర్ అలా లేకపోతే మనం వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు కామనర్స్ కార్నర్ చేస్తున్నారు అందరూ కూడా. ఒక ఎవరు చేశారు సెలబ్రిటీలు చేశారు, అందరు రివ్యూస్ కలిసి సెలబ్రిటీల దగ్గర డబ్బులు తీసుకొని పిఆర్స్ లా వేసి వాళ్ళ అందరు ఎలా చేస్తారు? సరే అలాగే అనుకుందాము, ఎవరో ఒకళ్ళు సరే కామనర్స్ ఒక్కళ్ళైనా సరే, ఒకళ్ళు ఒక్క కమెంట్ అయినా సరే ఏదో ఒకటి రెండు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా కామనర్స్ అలా చేశారు, మాకు బీపీ వచ్చింది, మాకు అలా వచ్చింది, మాకు ఇలా వచ్చింది అని అనుకుంటున్నారు.
ఇప్పుడు జనరల్ గా అక్కడ కామనర్స్ అలానే సెలబ్రిటీలు అనే వాళ్ళు ఉండరు. ఇంకా అక్కడ ఆ హౌస్ లోకి వెళ్ళిపోయిన తర్వాత మనం మనుషులను చూస్తాం అంతే. అక్కడ వాళ్ళు ఏదో సినిమాలో ఉన్నారనో, అదే అదే వెబ్ సిరీస్ లో ఉన్నారనో, సీరియల్స్ లో ఉన్నారనో అలా ఏం కాదు. అక్కడ ఆట తీరు బట్టి మనం ఏం చేస్తామంటే మనం ఎక్కడో కనెక్ట్ అవుతుంటాం, మనం ఎక్కడో నచ్చదు, కొంచెం నచ్చిద్ది అంతే తప్ప అది కూడా రివ్యూ చేసే వాళ్ళకి ఏంది ఎక్కడ తప్పు ఏది రైట్ అని చెప్పడం వరకే ఉంటది. ఇందులో నచ్చటాలు నచ్చకపోవటాలు ఉండవు. ఇంకా అక్కడ మళ్ళీ ఆడియన్స్ కూడా అంతే ఉంటది.
<laughs>
ఆడియన్స్ కూడా ఒక్కో సందర్భంలో వాడి నచ్చని వ్యక్తి కూడా నచ్చుతాడు, అక్కడ బాగుంటుంది ఆ సినారియోలో.
అవును.
ఒక్కోసారి వాడు నచ్చిన కూడా నచ్చడు, ఏంది ఇలా చేశాడు ఏందిరా అనిపిస్తుంది వాళ్ళకి. ఇవాళ నచ్చినోడు మళ్ళీ నెక్స్ట్ సోమవారం నచ్చాలని ఏమీ లేదు. అక్కడ కొంత కనెక్ట్ అవుతాం మనం అన్నమాట.
<laughs>
ఇదంతా వాళ్ళు చేసుకున్న స్వయంకృతాపరాధమే. ఇప్పుడు దాన్ని మళ్ళీ పాజిటివ్గా చేయడానికి బిగ్ బాస్ వాళ్ళకు ఎమోషనల్ గా పెట్టి మనకి మళ్ళీ మనకు జూమ్ వేసి చూపిస్తే తప్ప ఆటోమేటిక్ మళ్ళీ మనం అయిపోతాం, మనం కామన్గా వెళ్ళిపోతాం. ఇప్పుడు ఇంత మాట్లాడుకుంటున్నాము, ఒక్కరోజు వాళ్ళని బాధపడినివ్వండి. అయ్యో మనీష్ ఆ రోజు నైట్ మాట్లాడితే ఏమనుకున్నాం అసలు అందరం ఇలా వెళ్ళి అడిపోయాం, అది ఎందుకని ఆ అబ్బాయిని పాప అంత ఇది చేశారు అనిపించింది.
అయ్యో అనుకుంటాం.
అదే మనీష్ తెల్లారలా కనపడ్డాడు.
ఆహా, అదే మనిషి ఇవాళ వెళ్ళి ప్రియా దగ్గరికి నేను అలా మాట్లాడాను, మళ్ళీ ఎవరో వచ్చి నీకు చెప్పాల్సిన అవసరం లేకుండా మళ్ళీ నా మీద రాకుండా నాకు ఇలా ఇలా కోపం వచ్చింది, ఇలా ఇలా చెప్పారని చెప్పేసి ముందుగా నీకు చెప్పేస్తానని చెప్పేసి వెళ్ళి ప్రియాకి చెప్పేస్తాడు ఇవాళ. ఆహా సరే మరి ఏంటి నీ ఆలోచన అంటే ఏం లేదు, ఏముంది మా కోపం వచ్చింది అన్నా ఏముంది దాంట్లో అని చెప్పి తీసేస్తాడు.
ఇప్పుడు అక్కడే ఇండివిజువాలిటీ కోల్పోయావు నువ్వు. నువ్వు ఒక స్టాండ్ తీసుకోలేకపోయావు. వెనక్కి వెళ్ళి నువ్వు నేను బాధపడ్డాను, నేను ఎలా అన్నాను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకూడదు. తను వచ్చి నీకు సారీ చెప్పాలి అంతే తప్ప నువ్వు ఇండివిజువాలిటీ కోల్పోయావు కదా. చెప్పాల్సింది ఎవరు అక్కడ, ఎవరు నిన్ను మేమందరూ యూనిటీగా ఆడుతున్నప్పుడు మీరందరూ తను వచ్చి చెప్పాలి, అయ్యో మేము అనవసరంగా అన్నాము, మీకు వర్క్ ఉండాలి కదా అనుకుండా నువ్వు వెళ్ళేసి అక్కడేదో ఒక సరెండర్ అయిపోయినట్టుంది. అసలు నువ్వు నామినేట్ చేయొచ్చు. అసలు వాస్తవంగా నీ దగ్గర ఒక స్ట్రాంగ్ పాయింట్ ఉంది.
అసలు అదే కదా అక్కడ కాదంట, వాళ్ళందరూ సపోర్ట్ చేశారంట. మా అమ్మ థ్యాంక్ఫుల్ టు my team, బాగా మామూలుగా సపోర్ట్ చేయలేదు. ఏదైనా లాస్ట్ కి శ్రీజ మీద కోపం, శ్రీజ కూడా నాకు ఆ టైంలో సపోర్ట్ చేసింది. అది లాస్ట్ లో ఒక ఈ సపోర్ట్ చేసింది, ఇదంతా మాట్లాడేసి మాట్లాడే Bharani గారు ఎవరిని పవన్ కళ్యాణ్ కాదు డెమోన్ పవన్ నామినేట్ చేస్తున్నప్పుడు ఏదో విషయంలో వచ్చి ప్రియా ఇది ఇదే కదా అని చెప్పి అడుగుతున్నారు. నన్నెందుకండి, నన్నెందుకు అడుగుతున్నారు, వేరే వాళ్ళు మాట్లాడకూడదు కదా, నన్నెందుకు కనీసం ఆమె నువ్వు ఫుడ్ మానిటర్ కదా అందుకని నిన్ను అడుగుతున్నా అంటే నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు. నాకు కనీసం ఆ మాట రిపీటెడ్ గా ఒక 9-10 సార్లు చెప్పింది అమ్మాయి. ఆయన అడుగుతున్నా నువ్వు మానిటర్ కదా, నువ్వు మానిటర్ కదా అంటే ఆమె రిపీటెడ్ గా మాట్లాడాల, అడిగిన దానికి సమాధానం చెప్పాల. అంటే ఏంటి, ఆ అమ్మాయి నామినేట్ ఎలా చేసింది తెలుసా? మీరు చాలా మంచోళ్ళండి, మీకు చాలా హ్యుమానిటీ ఉందండి, అలాగే మేము మంచోళ్ళు, మాకు హ్యుమానిటీ ఉందని. ఫ్లోరా నామినేట్ చేసినప్పుడు కూడా మీరు ఈ హౌస్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్యూర్ సౌల్ అండి, మీరు చాలా మంచి వాళ్ళండి, మీ ఆలోచన కూడా చాలా బాగుంది, మీరే అలా చేశారంటే మాకు కొంచెం అంటే ఏంటి, వేస్తా వేస్తానే మెత్తగా వేశారు అక్కడ. వీళ్ళు కూడా చెప్పేటప్పుడు అయితే వీళ్ళకి వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి, వీళ్ళు యాక్సెప్ట్ చేయాలి. ఎందుకు మీరు మెత్తగా చెప్పినా ఎలా చెప్పినా వీళ్ళు యాక్సెప్ట్ చేయాలి. కానీ మీరు వాళ్ళేంది, వాళ్ళు ఎలా చెప్పినా కానీ ఎలా ఇచ్చేసుకున్నా కానీ మీరు మాత్రం యాక్సెప్ట్ చేయరు. దానికోసం నాకు అదే అక్కడే అర్థం కాల. అలాగే immanuel అను హరీష్ గారి గురించి కూడా చెప్పాలి. అసలు ఆయన ఎందుకు అరుస్తున్నాడు? అక్కడ తప్పు అయింది, ఆయన తప్పని ఒప్పుకుంటున్నాడు, నాకు సారే చూపించారు, అంతా అయిపోయింది. మళ్ళీ ఆయన మీదకి వెళ్ళేటప్పటికి Bharani గారు లేచి వస్తుంటే ప్రియ వెనకాల లేచి మీరు రండి, మీరు వెనక్కి రండి అని వెనక్కి లాగేసేస్తుంది అనమాట.
ఇవాళ జనరల్గా ఏంటంటే పవన్ కళ్యాణ్ కూడా చేస్తాడు హరీష్ గారిని, నన్ను మీరు నా ప్రొఫెషన్ గురించి అన్నారు, పొగుడుతాడు ఫస్ట్, అసలు మీరేంది ఇలా అయిపోవటం ఏంది, మీరు పెద్ద ఇన్స్పిరేషన్ అది ఇది అని చెప్తాడు. ఇక్కడ Bharani గారు ఇటుపక్క ఎవరిని డెమన్ పవన్ చేసినా, లేదా డెమన్ పవన్ ఇది చేసినా, మధ్యలో ప్రియాని అడిగినా, అల్టిమేట్ టార్గెట్ ఒకటి సింపుల్ థింగ్. అక్కడ హరీష్ గారి వల్ల వీళ్ళందరూ కలిసి కొంత హరీష్ లో ఉన్న 2 పాయింట్లు లాగేశారు. ఒకటి, నువ్వు రెడ్ ఫ్లవర్ అంటాం అన్నది క్లియర్, అది ఆ మాట అంటే తప్పు. తర్వాత ఏంటంటే ఆ మాట అన్నాడు కాబట్టి అతను అన్నాడని చెప్పట్లేదు మేమేమి, కానీ తర్వాత నువ్వు ఏదైతే వీడియోలో అన్నావో అది వాంటెడ్లీ అన్నావు. నువ్వేమంటావు ఇప్పుడు, లేదు అతను అన్నాడు కాబట్టి నేను అన్నాను కౌంటర్ ఇచ్చాను అని చెప్పేసి అంటారు అనమాట. ఏదేమైనా అనే విధానంలో అక్కడ ఆ సిచ్యువేషన్లో అక్కడ హరీష్ కొంత డిఫెన్స్ అంటే ఏంటంటే, ఎందుకు ఇంత టాపిక్ వస్తుందంటే హరీష్ దాన్ని పట్టుకుని వదిలేసి తన పని చేసుకున్నట్టయితే ఇప్పుడు దాకా ఏముండేది కాదు.
అయిపోయేది.
దాన్ని చాలా పెద్ద ఇష్యూ చేసుకున్నాడు. ఏది నేను అన్నదాన్ని, నేను వీళ్ళకి అర్థం కావట్లేదు, వీళ్ళు నన్ను కార్నర్ చేస్తున్నారు, నన్ను వీళ్ళు నెగిటివ్ గా ప్రొటెక్ట్ చేస్తున్నారు, అసలు వీళ్ళు కావాలని Nag sir, BB management, contestant అందరూ కలిసి నా మీద బలంగా ఇది రుద్దుతున్నారు అనే ఒక డిఫెన్స్ లోకి వెళ్ళిపోయి దాన్ని ఏదో పెద్ద బాగా ఫీల్ అయిపోయి అన్నం తినకుండా హడావుడి చేసి చేయటం అన్నది ఆ జనాలకి ఏమర్థమవుతుంది, ఏమైంది అసలు ఇక్కడ? చాలా సిల్లీ విషయం అది. నువ్వు పట్టించుకోకపోయినా పర్లా వదిలేసారు, వెళ్ళేసి ఆ క్షణాన లైట్ తీసుకో, సారీ ఫ్లోలో వచ్చింది, నువ్వు అన్నావు నేను అన్నా అంటే అయిపోయింది కథం అది.
అయిపోయింది. రీతు అదే మాట్లాడిద్ది, ఇప్పుడు నువ్వేంటి, నువ్వేం చేస్తున్నావు రీతుని అంటాడు. మన అమ్మాయి ఏడుస్తే ఇవన్నీ చెప్తా అంటే ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు, నువ్వు కావాలని చెప్పేసి దాన్ని సింపతి ప్లే చేస్తున్నావా, సింపతి కార్డు తీస్తున్నావా, సింపతి అంటే ఓహో మీరు అన్నం తినట్లేదు కదా అది కూడా సింపతి కార్డు ప్లే చేస్తున్నారు అనమాట టక్కన అనేసి అమ్మాయి అయితే మా మాట మాట్లాడు.
అందులో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఫస్ట్లో మీకు చెప్పాను మీకు, మాట గొంతు తెరవడం అన్నది పెద్ద విషయమే కాదు, అది పెద్ద బ్రహ్మ విద్య కూడా కాదు, చాలా ఈజీ. ఒక మనిషి మీద ఇంకో మనిషి మన గొంతు తెరవడం చాలా ఈజీ. అదే గొంతుకు ధీటుగా ఇంకో గొంతు తిరిగి వస్తే అప్పుడు భయంకరంగా ఉంటుంది. ఇవాళ మీరు Tanuja ని చూడండి, లేకపోతే రీతుని చూడండి. ఒకానొక సందర్భంలో దమ్ముంటే రండి అనగానే ఇద్దరు భయం లెగుస్తారు అసలు ఒక రేంజ్లో. అంటదన్నమాట, ఆడపిల్లలతో ఎలా మాట్లాడాలో తెలుసుకోవాలి. ఆడ మేలు ఫీమేల్ అని జనరల్ చెప్పను, కానీ కన్ఫర్మ్గా మనం అవకాశం ఇస్తాం, మనమే అవకాశం ఇస్తున్నాం, అవతల వాళ్ళు వాయిస్ పెంచేటట్టు చేస్తున్నాం. ఎప్పుడైతే అవతల వాళ్ళు కూడా వాయిస్ గట్టిగా వస్తుంది, మన వాయిస్ వినపడదు. అందులో rithuchowdary రీతు అలా ఎలా ఉంటుందంటే అసలు మామూలుగా ఉండదు, ఎగబడి ఎగబడేస్తుంది. అంటే మనం ఎంత పెద్దగా అరుస్తాం 10 అరుస్తుంది అమ్మాయి.
అవును. అలాగే ఫ్లోరా Tanuja అలాగే పవన్ సేమ్ Tanuja గారు ఎందుకైతే నామినేట్ చేశారో సేమ్ అంటే ఏం లేదు, ఖాళీ మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది, వర్షం పడుతుంది అని చెప్పి మధ్యలో ఆపారు లైవ్ లో, మీకు అట్లా ఎపిసోడ్ అది చూపించలేదు కానీ ప్లేసెస్ మారినాయి. కానీ మధ్య వీళ్ళు నన్ను ఏడ్చినప్పుడు ఎనకాల వచ్చారా, వీళ్ళు నేను అక్కడ నాకు ప్రాబ్లం వచ్చినప్పుడు వీళ్ళు స్టాండ్ తీసుకున్నారా అని చెప్పేసి ఇవన్నిటి గురించి ఆరా తీస్తుంది ఆ టైంలో, ఎంత ఎవరిని నామినేట్ చేయాలి అని, అంటే నన్ను ఎవరు సపోర్ట్ చేయాలి అని. అదే పాయింట్ తీసింది Tanuja. అంటే ఇప్పుడు నేను నీకు సపోర్ట్, నీకు వెనకాల నుంచి నువ్వు ఏడుస్తుంటే నేను వెనకాల నుంచి రాలేదని ఇప్పుడు నన్ను నామినేట్ చేస్తున్నావా అని చెప్పేసి. కానీ అక్కడ Tanuja తప్పులేదు, ఎందుకనంటే ఆ అమ్మాయి ఏడుస్తూ వెళ్ళిపోయింది, వెనకాల రీతు శ్రష్టి వెళ్తారు. ఇక్కడ కూర్చున్న సంజనాకి నచ్చ చెప్తున్నారు ఎవరు, Bharani గాని Tanuja గాని, వీళ్ళు అలా చేయడం తప్పండి, అలా మాట్లాడకూడదు అని చెప్పేసి తనను నచ్చ చెప్తున్నారు. అది అమ్మాయి చేసింది కరెక్టే కదా, అది నువ్వు నా వెనకాల నుంచి రాలేదు, నన్ను బుజ్జగించలేదు అని చెప్పేసి అలా. అలాగే పవన్, డెమాన్ పవన్, ఆ అబ్బాయి ఏం చేయలేదు పాపం, లోపలికి వెళ్ళి ఎందుకండి అన్నిసార్లు సంజన గారు కూడా బాధపడుతున్నారు, మీరు ఎందుకు ఇదంతా క్లియర్ చేసుకోవచ్చు కదా, హ్యాపీగా ఇదవచ్చు కదా మా అంటే ఆ అబ్బాయి నామినేట్ ఎందుకు, నువ్వు కావాలని సంజన వకాలతో పుచ్చుకొని వచ్చి నాకు చెప్తున్నట్టుంది అని చెప్పేసి ఆ అబ్బాయిని నామినేట్ చేస్తారన్నమాట. అక్కడ
అక్కడ డెమన్ ఒక పని ఒక మాట అంటాడు, అవన్నీ సార్లు సారీ చెప్పినా మీరు ఇంకా అక్కడే ఆగిపోయారు అని బాగా ఒక పాయింట్ చెప్తాడు బాగా. తర్వాత ఏమో తనకు పవర్ ఇస్తారు సంజనా గారికి ఇచ్చి, ఎవరిని మళ్ళీ చేయమంటే ఇక సుమన్ శెట్టి బాగానే ఫ్రస్ట్రేట్ అయ్యాడు, కోపం వచ్చింది, అరిచాడు, అసలు మీరు పూస్తారా లేదా అంటాడు, నేను ఆగలేను అంటాడు, టక్ టక్ అయిపోవాలంటాడు, హడావుడి చేశాడు, వెళ్ళి కూర్చుంటా కాళ్ళు నొప్పులు పడుతున్నాయి అంటాడు, thank you అంటాడు, డ్యాన్స్ చేసుకుంటాడు, పోతాడు.
నామినేట్ చేస్తారు, సుమన్ శెట్టి నామినేట్ చేస్తారు.
ఈ మామూలు చోటు జనరల్ మీ సంజనా గారు చూస్తే, సంజనా గారు మీరు యాటిట్యూడ్ చూడండి కావాలంటే, ఆమె ఎన్ని చేసినా తొనకదు,
అదే నేను అంటాను ఫస్ట్ నుంచి, మీరు వందైనా చెప్పండి, నేను ఈడ ఇలాగే ఉండలే, ఇట్లాగే మాట్లాడతా.
ఆమె తొనకదు, భయపడదు, కంగారు పడదు, ఆమె అక్కడే ఉండి ఆడిస్తుంది ఆట. వెళ్ళిపో, నేను మీరు ఇలా ఉంటే నేను చేయలేను అంటది. ఆ మాట కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది అంటూనే మళ్ళీ స్ట్రాంగ్ డెసిషన్ అవ్వండి, నేను చేయను, ఇక్కడే ఉండాలంటది.
అలా కాదండి, అలా మిర్చి మీదకి రండి చేయను. మీరు అలా బెంచ్ మీద కొట్టమక్కడైనా శారీ మీద పడింది. immanuel హరీష్ గారిని అలాగే మనీష్ ని కూడా అదే సంచాలకుగా నాకు కొంచెం చేయలేకపోయారు, నాకు అక్కడ బాధేసింది, నేను ఈ రోజు కనుక క్యాప్టెన్ అయినట్టయితే ఇంకో రకంగా ఉండేది కదా అని చెప్పేసి అన్నారు. ఆయన సైలెంట్ గానే ఏపిచ్చేసుకున్నారు. డెమాన్ పవన్ సేమ్ అదే, ఫ్లోరాని సేమ్ అదే టాపిక్ మీద అన్నిసార్లు అడుగుతుంటే, అలాగే Bharani ని సేమ్ అదే పాయింట్ మీద చేస్తారు. SumanShetty గారు చెప్పా కదా ప్రియా అని, అలాగే మనీష్ ని నేను లోపలికి వస్తుంటే ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళాలా లోపలికి అని చెప్పేసి అలా అంటున్నారు. ఎందుకండి నేనేమో దొంగనా లేకపోతే నేనేమన్నా ఇదా అని చెప్పేసి ఆయన భలే అడుగుతారు. ఆయన పాయింట్స్ రెండు కూడా నాకు కరెక్ట్ గా అంటే ఒక పాయింట్ మాట్లాడారేమో అని అనిపించింది. నేను దొంగనా, నన్ను ఎందుకు ఇలా అంటారు, నన్ను ఎందుకు ఇలా చేస్తారు, అందరు తిరుగుతున్న అందరూ నేను రానా అంటే ఇప్పుడు వెళ్తారా మీరు, అవసరమా అని చెప్పేసి నన్ను ఇచ్చేసారంటే అయ్యో నేను అలా అనలేదండి అని చెప్పి మనీ శుభ్రంగా వచ్చి రాపించుకుని వెళ్ళిపోతాడు. అలాగే rithuchowdary గురించి హరీష్, ఫ్లోరా సేమ్. ఫ్లోరా తను నేను నిన్న కూడా అదే విషయం చెప్పాను. ఆ అమ్మాయి వాష్రూమ్ లో ఎవరైనా క్లాత్స్ కానీ ఏదైనా వస్తువులు ఉంటే తీసుకెళ్లి డస్ట్బిన్ లో లేకపోతే డస్ట్బిన్ పక్కన వేసేస్తుంది, అది కరెక్ట్ కాదని అదే విషయాన్ని గురించి వచ్చి అదే విషయం గురించి చెప్పారనమాట. అలాగే ఇంకెవరు ప్రియా, ఫ్లోరా, Bharani సేమ్ అలాగే బుజ్జిగిచ్చినట్టు అన్ని విషయాలు చెప్పి ఇలా చేశారు ఇలా చేశారు అనటము. Bharani గారికి మీరు నా టాస్క్ ఆడేటప్పుడు షష్ఠి మిమ్మల్ని అడిగి చెప్తేటప్పటికి మీరు వాళ్ళ హెల్ప్ చేశారు, అక్కడ ఆడుతుంది మీరా వాళ్ళ అన్నది అర్థం కాలేదు అని ప్రియా నామినేట్ చేస్తారు అనమాట.
అదే.
రాము రాథోడు కళ్యాణ్ని అలాగే హరీష్ ని చేస్తారు. అక్కడైతే నిజంగానే జోకు, హరీష్ గారిని నామినేట్ చేస్తాడు ఎవరు ఊహించుండరు నాకు తెలుసు. ఎందుకంటే బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్ లో పిలిచి మరి హరీష్ ని జాగ్రత్తగా చూసుకోమని చెప్తే ఆయన గారు పక్కన కూర్చున్నంత సేపు ఇదే మాటలు, వీళ్ళందరూ ఇలాంటి వాళ్ళు అనుకోలేదు, వీళ్ళు ఇలాంటి వాళ్ళ మధ్య నేను ఉండలేను, నేను ఇట్లా అంటే ఇవన్నీ అబ్బాయి విని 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 విని
అంటే జనరల్‌గా ఆయన ఏమనుకుంటాడంటే, హరీష్ గారు ఏమనుకుంటారంటే, అసలు మీరు నాతో మాట్లాడుతున్నారు. నన్ను చూస్తున్నారు. అసలు నేను ఎక్కడ మీకు అర్థమవుతుందా అసలు?
<laughs>
ఎట్లా ఉంటారు మీరసలు? అంటే నేను దేవుణ్ణి. అసలు మీరు నన్ను ఎట్లా అలా ఊహించుకుంటారు అసలు మీకు అర్థం కాదా? అది ఇంత ఫేక్‌గా ఎలా ఉంటారు మీరు? అదే ఇటువైపు ఆలోచిస్తే అసలు ఇది ఈయన వెర్షన్.
ఇలాంటి జనాల మధ్యలో నేను ఉండలేను, <chuckles>
అదే ఇప్పుడు ఈయన అవతల వ్యక్తులు ఆలోచిస్తే, అసలు నువ్వు ఎంత కపట నాటకదారుగా తెలుసా?
నాటక సూత్రధారి. <laughs>
నువ్వెంత ఇదో తెలుసా? నేను బయట పెడతా చూడు ఇప్పుడు నీ సంగతి. మొత్తం ఇప్పుతా చూడు నీ చిట్టా.
అలాగే
ఇదెక్కడ మనిషి ఇటువైపు చూస్తేనేమో అంతా అసలు నేనే ఇక. నేనే దేవుణ్ణి. నేను ఒక రకంగా చెప్పాలంటే అది అలా ఎలా వస్తుంది మనిషికి అది అర్థం కావట్లే ఆయనకి. ఆయనకి కూడా అర్థం కావట్లేదు డౌట్ నాకైతే.
<laughs>
అంటే ఒక మనుషుల్ని మనం అంటే ఆయన కన్‌ఫ్యూజన్‌లో ఉన్నాడు. యాక్చువల్‌గా ఆయన పాపం 2 రకాల స్ప్లిట్ పర్సనాలిటీస్ అనగానే నేను ఒక 2 రకాల వ్యక్తిత్వాల మధ్య ఆయన కొట్టుకుంటున్నాడు. ఒకటి ఆయనలో చాలా సాఫ్ట్ ఉంది. గుడ్ హార్టెడ్ ఉంది. అది చూపించాలా? బిగ్ బాస్‌కి కావాల్సిన మసాలా అది చూపించాలా?
అవును,
ఇటేమో ఇది చూపిస్తే అది ఎక్కడ పాడైపోద్దేమో ఆయన భయం భయం అనమాట మళ్ళీ అక్కడ. నన్ను అనుకుంటారేమో.
అదే మాట అంటాడు immanuel, మీరు ఎంతమంది ఉన్నారు అని అంటే చాలా మంది ఉన్నారు, బయటికి తీయమంటావా అని చెప్పేసి అంటాడు ఆయన హరీష్ గారు స్టార్టింగ్ రోజుల్లో. అలాగే సరే అలా ఉంటారు ఆయన, కానీ చూడాలి ఉండే కొద్ది కొంచెం అంటే
అంటే ఆయన ఆయనకి ఏంటంటే భయం అనమాట, మళ్ళీ నెగిటివ్ అనుకుంటారు, నెగిటివ్ అనుకుంటారేమో అని చెప్పేసి ఇది కాదని చెప్పడానికి ఇది చేస్తుంటాడు. ఇది చేస్తుంటేనేమో అమ్మో నేను ఇంత సన్నగా సప్పగా అయిపోతున్నానేమో అని చెప్పి అది ఆయన ఒక కన్ఫ్యూజన్ స్టేట్ లో ఉన్నాడు అని చెప్పాలి. ఏం పర్లా, 2 వారాలు ఉన్నా లేకపోతే దమ్ముంది చూపించమని చెప్పేసి సరదా అప్పుడు టక్కున కాటేస్తారు. ఆడియన్స్ తో అస్సలు ఆటాడకూడదు, అస్సలు. బిగ్ బాస్ జోలికి వెళ్ళినా పర్లేదు కానీ ఆడియన్స్ జోలికి మాత్రం రాకూడదు.
బిగ్ బాస్ జోలికి కూడా వెళ్ళకూడదండి. ఎందుకంటే బిగ్ బాస్ కోపం వస్తే బయటికి నెట్టేస్తాడండి.
<laughs> సో కానీ కొంతకాలం ఉంచుతారు ఆయన్ని, కన్ఫర్మ్ గా ఉండాలి, ఆయనకి మంచి జరగాలి.
ఆయన ఉంటేనే కొద్దిగా మసాలా ఉంటుంది.
ఎందుకంటే ఆయన కూడా కొంత నేర్చుకుని వెళ్తాడు కంపల్సరీ.
అవును, ఆయన కూడా అవసరం.
బిగ్ బాస్ చాలా వే ఆఫ్ లివింగ్ ఉంటుందండి మనిషికి, ఒక వే ఆఫ్ లివింగ్ అంటే ఆ లివింగ్ ఎప్పుడు మారుతూ ఉండాలి, నేర్చుకుంటూ ఉండాలి మనం.
ఓకే,
అది మనం మనకి మంచి జరిగేది, మనం మనల్ని ముందుకు తీసుకెళ్లేది, దాన్ని మనం వే ఆఫ్ లివింగ్ చేసుకోవాలి.
అవును.
ఆయన ఇప్పుడు ఆయన చేసుకున్న వే ఆఫ్ లివింగ్ అన్నది అది మొత్తం అసలు ఆయన్ని వేరే లోకంలో తీసుకెళ్ళిపోతుంది. సమాజం మొత్తాన్ని ఆయన వేరేగా చూస్తున్నాడు ఇప్పుడు. అది తప్పు బాబు, ఇలా కాదయ్యా, సమాజం ఇది అని నేర్పించి పంపిస్తుంది. ఇది ఆకలి విలువ తెలుస్తుంది, అనుబంధాలు తెలుస్తాయి. ఆ పక్క బాగా బాధలో ఉన్నప్పుడు నేనున్నాను ఒక చెయ్యి కావాలి ఇక్కడ, అవన్నీ తెలుస్తాయి ఇక్కడ.
ఓకే ఫ్రెండ్స్, ఇలా జరిగింది నామినేషన్స్ అన్నది. లాస్ట్ లో బిగ్ బాస్ ఒక 3 గుడ్లు పెట్టి అక్కడ ఒక చిన్న టాస్క్ పెట్టారు. ఇది ఎవరు తింటారో మనం మామూలు దుమ్ము తీసేది కదా, టక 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 శ్రీజ, ప్రియ, అలాగే ఇంకొకళ్ళు ఎవరు రేతు, ముగ్గురు తినేసేస్తారు. ఆయన బిగ్ బాస్ అది టాస్క్ కోసం పెడతారు. అది తినేసేటప్పుడు బిగ్ బాస్ కోపం వచ్చేసి గ్యాస్ ఆఫ్ చేసేస్తారు, లైట్లన్నీ ఆఫ్ చేస్తారు, పడుకోమని చెప్తారు, అందరు నిద్రపోతారు. మళ్ళీ లేచి పాపం ఫుడ్ పెడితే తినేసి మళ్ళీ పప్పున్నారు. రేపు మంచి టాస్క్ ఉందంట, చూద్దాం, దాని గురించి కూడా మాట్లాడుకుందాం ఏం జరిగింది అన్న విషయాన్ని గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.